దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ కుటుంబంలో సమాధానం లేదా? మీ బంధువుల మధ్య మీకు సమాధానం లేదా? మీ రక్త సంబంధికుల మధ్య మీరు సమాధానం లేకుండా ఉన్నారా? మీలో మీకే సమాధానం లేక వేదనలోను బాధలోను దుఃఖములోను ఉంటూ ఉన్నారా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఓ సహోదరి సహోదరుడా, అయితే దేవుడు మీతో చేస్తున్నటువంటి వాగ్దానం, ఆయన మీకు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనల పుస్తకము 147వ కీర్తన 14వ చరణములో నుంచి దేవుడు ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నారు. నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ సరిహద్దులలో సమాధానాన్ని కలుగు చేసేది మన దేవుడేనండి. ఒక వ్యక్తికి సమాధానాన్ని ఇచ్చేవాడు ఆయనే, ఒక కుటుంబంలో సమాధాన పరుచువాడు ఆయనే. బంధువుల మధ్య, స్నేహితుల మధ్య డిస్ప్యూట్స్ ఏవైనా వచ్చినప్పుడు, ఏమన్నా తగాదులు ఏర్పడినప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు వాటన్నిటి నుంచి విడిపించి సమాధానం అనే బంధము చేత మనలను అతికించేది మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారేనండి. ఎందుకంటే ఆయన సమాధానకర్త అయిన అధిపతి అండి. ఆయన సమాధానకర్త అయిన అధిపతి అని ఆయనకు పేరుంది. ఆయన మన జీవితంలో అసమాధాన పరిస్థితులన్నిటినీ సమాధానపరచుటకు శక్తి కలిగినటువంటి దేవుడండి. మనం చేయాల్సింది ఏంటంటే, మనల్ని మనం తగ్గించుకొని విరిగి నలిగిన మనసు కలిగి యథార్థులమై యథార్థ హృదయం కలిగిన వారు జరిగినదంతా యథార్థముగా ఆయన సన్నిధిలోకి వెళ్ళి మనం ఆయనకు మొరపెట్టినట్లయితే, ఆయన వద్ద మన సంగతి అంతా వినిపించినట్లయితే, ఆయనకు మన యొక్క సంగతిని తెలియచేసినట్లయితే, మనకు ఉన్నటువంటి ఆ అసమాధాన పరిస్థితులను, మనకున్నటువంటి గందరగోళములన్నింటినీ, మనస్పర్ధలన్నింటినీ, కోపములన్నింటినీ, పగలన్నింటినీ తీసివేసి సమాధానముతో మనల్ని నింపి తృప్తిపరుస్తాడు. ప్రియులారా, నీవు సమాధానము కోరుకుంటున్నావా సహోదరి సహోదరుడా? నీకు సమాధానము కావాలని నువ్వు ఎదురు చూస్తున్నావా? నీ హృదయంలో సమాధానము నెమ్మది, నీ కుటుంబంలో సమాధానము నెమ్మది, నీ రక్త సంబంధికుల మధ్య సమాధానము నెమ్మది, నీ బంధువుల మధ్య సమాధానము నెమ్మది కావాలి అంటే ఆయనే నీ సరిహద్దులో నెమ్మది కలుగు చేయవాడు, ఆయనే నీకు సమాధానాన్ని కలుగు చేసే దేవుడు. కాబట్టి ఆయన చెంతకు రండి. గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయండి. ప్రభువా, మా పరిస్థితులు ఈ రీతిగా ఉన్నవి, ఇదిగో ఈ గొడవ రేగి ఈ కార్యం వలన మాకు మనస్పర్ధలు వచ్చినాయి, వీటి వలన మాకు కోపాలు పెరిగిపోయినాయి, వీటి వలన మాకు తగాదలు ఏర్పడ్డాయి, వీటి వలన కొంతమంది దూరం అయిపోయారు ప్రభువా, జరిగింది ఇదయ్యా అని పూర్తిగా ఆయనకు యథార్థ హృదయం గల మీరు ఆయనకు అప్పగించి మాకు సమాధానాన్ని ప్రసాదించు ప్రభువా అని మీరు వేడుకున్నట్లయితే మీ సరిహద్దులలో ఆయన సమాధానాన్ని కలుగు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు సమాధానాన్ని ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరిచి ఆనందంతో నింపబోతున్నాడు. ఇట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the